నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి ఆరు లక్షల ముప్పై ఏడు వేలు పడుతుందండి కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ తొంభై మూడు లక్షలు సంవత్సరానికి.
ఎంత ఎంత వస్తుంది?
నేను ఇదే సంవత్సరానికి నైంటీ త్రీ ల్యాక్స్ సార్.
విన్నారుగా, అతని జీతం నైంటీ త్రీ ఎల్పిఏ అంటే సంవత్సరానికి తొంభై మూడు లక్షల రూపాయల జీతం అందుకుంటున్నాడు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న IT ఉద్యోగి ఈయన. పేరు యువరాజు. అన్నమయ్య జిల్లా రాయచోట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న IT ఉద్యోగులతో సీఎం చంద్రబాబు పెట్టిన మీటింగ్లో వచ్చి తన జీతం ఎంతో చెప్పి చంద్రబాబును షాక్ చేయడంతో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఓ IT ఉద్యోగి ఇంత సంపాదించొచ్చా అని అందరూ ఆలోచనల్లో పడేలా చేశాడు.
నా పేరు యువరాజు యాదవ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి ఆరు లక్షల ముప్పై ఏడు వేలు పడుతుందండి కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ తొంభై మూడు లక్షలు సంవత్సరానికి.
ఎంత ఎంత వస్తుంది?
నేను ఇదే సంవత్సరానికి నైంటీ త్రీ ల్యాక్స్ సార్.
సంవత్సరానికి ఇంటి దగ్గర కూర్చొని తొంభై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. I'm proud of him.
నేను ఇదే.